Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రవ్వ బర్ఫీ ఎలా చేయాలనో చూద్దామండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మరి ఈ రవ్వ బర్ఫీ ఎలా చేయాలనో చూద్దామా? మరి ముందుగా ప్యాన్ తీసుకొని ఒక కప్పు పాలను తీసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ తీసుకొని బాగా హీట్ చేయాలి. అలాగే మరొక పక్కన ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అనేది బాగా వేగినాయి. ఇప్పుడు ఈ పల్లీలని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 స్పూన్ నెయ్యిని వేసుకొని నేను బాదంలను వేయించుకుంటున్నాను. అలాగే మీ దగ్గర వేరే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోండి. ఈ టైంలో ఈ బాదం అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మరొక ప్లేట్లోకి తీసుకోవాలి వీటిని. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది బాదం అనేది. ఇదే ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని 1 కప్పు రవ్వను వేసుకొని బాగా వేయించుకోవాలి. మినిమం 9 to 10 minutes వరకు బాగా వేయించుకోవాలండి. ఈ టైంలోనే నిదానంగా వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుందండి మనకు ఈ రవ్వ బర్ఫీ అనేది. ఓపిక తెచ్చుకొని మంచిగా వేయించుకోవాలి ఈ టైంలో. చూడండి ఫ్రెండ్స్, 10 మినిట్స్ తర్వాత నాకు రవ్వ అనేది ఎంత బాగా వేగిందో. ఇప్పుడు ఈ టైంలో మనం ఇందాక వేడి చేసుకొని పెట్టుకున్న పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటేనే కలుపుకోవాలండి. అన్ని పాలని ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా పాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 1 కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీకు స్వీట్ నార్మల్గా కావాలి అనుకుంటే ముప్పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి ఉండలేమి లేకుండా. ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలని కూడా ఇలా మెత్తని పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనము ఉండలేమి లేకుండా ఇప్పుడు ఈ టైంలోనే బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు రవ్వ బర్ఫీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ టైంలోనే మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎలా అంటే ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ప్యాన్ నుండి ఎలా సపరేట్ అవుతుందో ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టే.
ఒక స్టీల్ గిన్నెను తీసుకుంటున్నాను. దీనికి నెయ్యి అప్లై చేసుకొని ఇందాక మనం చేసుకున్న రవ్వ బర్ఫీని వేసుకోవాలి. ఈక్వల్గా అనుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఒక సైడ్ కానీ నేను అంటున్నాను, మనకు సైజు అనేది మంచిగా రానికి ఒక సైడ్ కానీ ఈక్వల్గా అంటున్నాను. పైన సమానంగా ఉండడం కోసం నేను ఇలా ఒక బౌల్ తోటి సమానంగా అంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సమానంగా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఈ రవ్వ బర్ఫీని పూర్తిగా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక 10-15 మినిట్స్ అయితే సరిపోతుంది, మంచిగా చల్లారుతుంది. చూడండి ఫ్రెండ్స్, రవ్వ బర్ఫీ చల్లారిన తర్వాత చూపిస్తున్నాను ఎంత ఈజీగా రిమూవ్ అవుతుందో. వావ్, చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను అండ్ సక్సెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అయిపోయిందో మనకు రవ్వ బర్ఫీ అనేది. ఇలా స్వీట్ తినాలి అనిపించినప్పుడు 10 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు నచ్చిన పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకు రవ్వ బర్ఫీ కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ ప్రాసెస్. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాతో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching.